biggboss season 9 మరో టాస్క్కి సంబంధించిన ప్రోమో తాజాగా స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో చూశాక కళ్యాణ్కి తనూజ గెలవడానికి సపోర్ట్ చేస్తుందా, ఓడిపోవడానికి సపోర్ట్ చేస్తుందా అనే క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అయింది. దీనికి కారణం ప్రోమోలో గమనించినట్లయితే అందరికీ అర్థమవుతుంది. ఇకపోతే స్టార్ మా రిలీజ్ చేసిన ఈ ప్రోమో ఇంకో టాస్క్ అయితే జరుగుతుంది. టికెట్ టు ఫినాలేని కూడా ఈ ప్రోమోలో రిలీజ్ చేశారు. మొదటి ఫైనలిస్ట్ అందుకోబోయే ఆ టికెట్ టు ఫినాలే ఎలా ఉంటుంది అనేది కంటెస్టెంట్స్కు చూపించారు. నిజంగా బటర్ఫ్లైతో చాలా చాలా బాగుందని చెప్పాలి. ఆ షీల్డ్ దాన్ని గార్డెన్ ఏరియాలో పెట్టి ఓపెన్ చేయించారు biggboss. సో సీతాకోక చిలకలాగా మీ ప్రయాణం మొదలవ్వాలి అంటే మీరు టికెట్ టు ఫినాలేని గెలుచుకోవాలి, ఒకరికి ఈ అదృష్టం వరిస్తుందంటూ biggboss తెలియచేశారు. ఇక చివరి టాస్క్ కూడా పెట్టడం జరిగింది. ఈ టాస్క్ కూడా ఒక సపోర్టింగ్ టాస్క్ అనే చెప్పుకోవాలి. ఇక బ్యాలెన్స్ చేస్తూ కాయిన్స్ని, సారీ, ఒక స్టిక్ పైన కాయిన్స్ని అయితే బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి ఈ కంటెస్టెంట్స్. అయితే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి కాకుండా సపోర్ట్ చేయని వాళ్ళకి బ్యాలెన్సింగ్ స్టిక్ పైన కాయిన్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. సో ఎంత హైట్ పెరుగుతున్నా ఒక్క కాయిన్ కూడా స్లిప్ అయ్యి కింద పడకూడదు అనమాట. ఆ టోకెన్స్ కాయిన్ రెండు కూడా పడకుండా బ్యాలెన్స్ చేసే వాళ్ళే విన్నర్స్ అవుతారంటూ biggboss కంటెస్టెంట్స్కు తెలియజేశాడు. అయితే సుమన్ శెట్టి గారు వచ్చి రీతుకి కాయిన్ పెడతాడు. అలానే ఇక కళ్యాణ్కి వచ్చి తనూజ కాయిన్ పెట్టిందనమాట. తనూజ కళ్యాణ్ గెలవాలి గెలవాలి అని సపోర్ట్ చేస్తుంది కదా, మరి సడన్గా కాయిన్ ఎందుకు పెట్టింది అన్నది నాకు అర్థం కాలే. ఒకవేళ కళ్యాణ్ నామినేషన్స్లో ఉంటేనే గెలుస్తాడు అనే ఆలోచన ఏమైనా తనూజలో వచ్చిందా ఏంటి అనేది తనూజ పెట్టినట్టు ఫేస్ రివీల్ చేయలే. బట్ ఏదైతే హ్యాండ్ పెట్టిందో అది తనూజ హ్యాండే. క్లియర్గా తనూజ వేసుకున్న బ్యాంగిల్స్ అక్కడ కనిపిస్తున్నాయి. సో దాన్ని బట్టి తనూజ కాయిన్ పెట్టింది, కళ్యాణ్ స్టిక్ పైన కాయిన్ పెట్టినట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ నామినేషన్స్లో ఉంటేనే మంచిది అని కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కళ్యాణ్కి మంచి ఓటింగ్ జరుగుతుంది ఈ టైంలో. ఈ వారం ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి నామినేషన్స్లో లేడు. వచ్చే వారం కూడా నామినేషన్స్లో ఒకవేళ లేకపోతే కళ్యాణ్ గ్రాఫ్ అనేది ఇబ్బంది అవుతుందని, కళ్యాణ్ గ్రాఫ్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఆయన్ని ఇష్టపడే ప్రతి అభిమాని కూడా ఈ టాస్క్లు ఏవైతే ప్రోమోస్ రిలీజ్ అవుతున్నాయో ఆ ప్రోమోస్ కింద కామెంట్స్ అయితే పెడుతున్నారు. కళ్యాణ్ నువ్వు నామినేషన్స్లోకి రా, నువ్వు టికెట్ టు ఫినాలే గెలుచుకోవద్దు గెలుచుకోవద్దు, ఇవే కామెంట్స్ అనమాట. ఒక్కరు కూడా టికెట్ టు ఫినాలే కళ్యాణ్ కొట్టాలి అని చెప్పి కామెంట్ పెట్టిందే లేదనమాట. అంటే ఆడియన్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కళ్యాణ్ని నామినేషన్లోకి తీసుకురావడానికి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ వారం ఆల్రెడీ కళ్యాణ్ నామినేషన్లో లేడు, కళ్యాణ్ గ్రాఫ్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. తనూజాకి కళ్యాణ్ కంటే ఒక స్టెప్ ఓటింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. సో ఈ చివరి దశలో కళ్యాణ్ కనుక నామినేషన్స్లోకి రాకపోతే ఖచ్చితంగా తనూజాని ట్రోఫీ లిఫ్ట్ చేస్తుంది అని ఎవరు ఇక్కడ కామన్ ఆడియన్స్ కూడా ఫిక్స్ అయిపోతున్నారు. తనూజ కళ్యాణ్కి కలిపి కాంబినేషన్ ఆడియన్స్ ఫ్యాన్స్ ఉన్నారు. లేదంటే ఫిక్స్ అయ్యే ఒక కంటెస్టెంట్కి ఫైనల్కి వాళ్ళే గెలుస్తారని ఫిక్స్ అవుతే వాళ్ళే గెలుస్తారు. కానీ ఈ సీజన్లో అలా కాదు. కళ్యాణ్ అలానే తనూజ ఇద్దరు టాప్ కంటెస్టెంట్స్, ఇద్దరికి టాప్ కంటెస్టెంట్స్కి కామన్ ఆడియన్స్ కూడా ఉన్నారు, వాళ్ళని ఇష్టపడే వాళ్ళు.
సో తనూజ ఆల్రెడీ నామినేషన్లో ఉంది కాబట్టి ఓటింగ్ అనేది కంటిన్యూ అవుతుంది. కళ్యాణ్ ఈ వారం నామినేషన్ లేడు కాబట్టి తనకి మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది టికెట్ టు ఫినాలే గెలిస్తే. సో అందుకని నామినేషన్స్లోకి రావాలని కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. తనూజ మరి ట్రోఫీ లిఫ్ట్ చేస్తుందా, కళ్యాణ్ లిఫ్ట్ చేస్తున్నాడా అన్నది తెలియదు. కానీ తనూజ కళ్యాణ్ గెలవాలనుకుంటుంది. కానీ ఎందుకు మరి కాయిన్ పెట్టింది అనేది డౌట్ అనమాట. సో ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ క్లారిటీ రాదు. కానీ టికెట్ టు ఫినాలే కళ్యాణ్ గెలుచుకోకూడదని నేను కూడా అనుకుంటున్నాను. నామినేషన్స్లో ఉంటే బెస్ట్ అని. మరి మీకేమనిపిస్తుంది? కళ్యాణ్ నామినేషన్స్లో ఉండాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి.